అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి సంక్రాంతి కానుకగా ప్రతి రైతుకు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు ఇరవై వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి మనకి యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మొన్న మనకు మోంతా తుఫాన్ ఏదైతే వచ్చి రైతులు కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడం జరిగింది. మరి ఆ పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టార్కు వరి పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు, మిగిలినటువంటి వాణిజ్య పంటలకైతే ముప్పై ఐదు వేల రూపాయల నుంచి కూడా ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ పంట నష్టపరిహారం ఏ రైతులకు వస్తుంది, ఏ రైతులకు రాదు, మరి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయి. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండు విడతల డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి తాజాగా మనకు ఈ మూడో విడత డబ్బులతో పాటుగా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ఈ సంక్రాంతి కానుకగా విడుదల చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, మనకి ఏం చేస్తే ఈ యొక్క డబ్బులు విడుదలవుతాయనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు మధ్య మధ్యలో ఆపి ఆపి కనుక చూస్తే మీకు సమాచారం అనేది అర్థం కాదు, సమాచారం అనేది పూర్తిగా తెలియదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోనైతే ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ముందుగా ఈ మోంతా తుఫాన్ వచ్చి ఎవరైతే గత ఖరీఫ్లో పంటలు నష్టపోవడం జరిగింది, కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు తీవ్రంగా పంటలు నష్టపోయారు. మరి వరి పంట, వాణిజ్య పంటలన్నీ కూడా అరటి కానీ, పత్తి కానీ, వేరుశెనగ కానీ ఇట్లా అన్ని రకాల పంటలను కూడా పూర్తి స్థాయిలో కొన్ని లక్షల ఎకరాల్లో చేతికొచ్చిన పంట నోటి వరకు రాకుండా అయిపోయిందనమాట. రైతుల పరిస్థితి అలా ఉంది. మరి ఈ సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా రైతులకు ఇప్పటికే అనేక సార్లు వాయిదా వేశారు దీని నష్టపరిహారాన్ని కూడా, ఇన్పుట్ సబ్సిడీని కూడా. మరి ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ కింద ఇప్పటికే అర్హుల జాబితా కూడా సిద్ధమైంది. మరి ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున లెక్క పెట్టుకుంటే వరి పంటకైతే హెక్టారుకు గతంలో పదిహేడు వేలు ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఒక పదివేల రూపాయలు పెంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం. పదిహేను వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటుగా వాణిజ్య పంటలకైతే కనుక హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు ఒక పదివేల రూపాయలు పెంచి ముప్పై ఐదు వేల రూపాయలను అందించబోతున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ మోంతా తుఫానుకు సంబంధించినటువంటి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలను వారు వేసినటువంటి పంటను బట్టి మనకు పంపిణీ చేయబోతున్నారు. మరి నష్టపరిహారం ఎట్లా ఇస్తున్నారని చూస్తే, ఏ ప్రాతిపదికన తీసుకుని ఈ నష్టపరిహారానికి రైతులను ఎంపిక చేశారని చూస్తే, ముఖ్యంగా ఇక్కడ ఏమైందంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈ క్రాఫ్ డేటా ఆధారంగా, అంటే ఎవరైతే పంట వేసినప్పుడు ఈ క్రాఫ్లో పేర్లు అనేది నమోదు చేయించుకుని ఉంటారంటే మేము పలానా రైతు పలానా పంట వేసాము, పలానా సర్వే నెంబర్లో ఇన్ని ఎకరాల్లో పంట సాగు చేసామని చెప్పేసి వ్యవసాయ సహాయకులు ఈ యొక్క పంటను నమోదు చేస్తారన్నమాట. ఈ పంట నమోదు చేసిన దానిని బట్టి ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే వారికి ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు లిస్ట్ అనేది తయారు చేసింది. ఎక్కువగా మనకు నాలుగైదు జిల్లాల్లో ఎక్కువ శాతం మంది శ్రీకాకుళం కానీ, అల్లూరి సీతారామరాజు, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, ఇట్లా మనకు నెల్లూరు జిల్లాలో వీటిలో ఎక్కువ శాతం రైతులు తీవ్రంగా నష్టపోయారు. మొంథా తుఫాను ఈ జిల్లాలపైన ఎక్కువ ప్రభావం చూపించింది. మరి నష్టపోయినటువంటి జిల్లాల్లోని రైతులందరికీ కూడా ఇప్పుడు ఈ నష్టపరిహారాన్ని మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత కంటే ముందే అందించాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ముందుగా ఈ పంట నష్టపరిహారాన్ని ఇచ్చేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత కంటే ముందే ఈ పంట నష్టపరిహారం డబ్బులను అయితే అందించబోతోంది. మరి దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఇప్పటికే మనకు ఇరవై వేల రూపాయల్లో విడుదలలో భాగంగా ఒక్కొక్క రైతుకు కూడా ఇక్కడ రెండు విడతల డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు, రెండో విడత ఏడు వేల రూపాయల కింద జమ చేశారు. పద్నాలుగు వేల రూపాయలను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తాజాగా మనకు మూడో విడత ఆరు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు రావాలి అంటే రైతులకు కొన్ని అప్డేట్స్ అయితే చెప్పింది. నేను గత వీడియోలో కూడా చెప్పాను రైతులందరూ కూడా ఏం చేయాలి ఏంటనేసి. దాని ప్రకారం చూసుకుంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ మూడో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు ఈ విధంగా రాబోతున్నాయి రైతుల ఖాతాల్లోకి. మరి ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతులు ఉంటే వెంటనే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే అందించడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆల్రెడీ రెండు విడతల డబ్బులు పడినటువంటి వారికి మూడో విడత డబ్బులు అనేది జమ అయిపోతా జమ అయిపోతాయి. ఒకవేళ గతంలో ఏదైనా సాంకేతిక కారణాలుండి ఆ సాంకేతిక కారణాలను కనుక మీరు ఇప్పుడు క్లియర్ చేసుకుని ఉంటే వారికి పెండింగ్ డబ్బులతో పాటుగా ఆ డబ్బులు పడతాయి. అంటే అన్నదాత సుఖీభవ రెండో విడత ఏడు వేల రూపాయలు, ఇప్పుడు మూడో విడత ఆరు వేల రూపాయలు, ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ చేసేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. మరి మీరు ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే నేరుగా మీ ఫోన్లోనే ఈ వీడియో చూసిన తర్వాత మీరు నేరుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీకు ఏమవుతుందంటే ఆధార్ నెంబర్ ఉంటుందన్నమాట. ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కనుక మీరు ఎంటర్ చేస్తే ఆల్రెడీ మీకు ఈకేవైసీ అయి ఉంటే కనుక ఈకేవైసీ ఆల్రెడీ డన్ అని చూపిస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే ఈకేవైసీ సబ్మిటెడ్ అని చెప్పి వస్తుంది, సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుంది. ఈ విధంగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీ ఆప్షన్ అయితే అందించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క రైతులు ఉన్నారో వారు ఈ విధంగా ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఆల్రెడీ చాలామంది రైతులకు ఉంది, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. వీడేంట్రా ప్రతి వీడియోలో చెప్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మనకి ఎవరు చేతికి ఎవరు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి ఈ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇన్ని చెప్పినా కూడా చాలామందికి గత రెండో విడత రాలేదు, మొదటి విడత కూడా రాలేదు ఇప్పటికి కూడా డబ్బులు. కాబట్టి నేను మరే మరే పదే పదే మీకు గుర్తు చేస్తున్నాను. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఎన్పిసిఐ అనేది ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉందనుకుంటే నేను చెప్పే బెస్ట్ సలహా ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. తొందరగా మూడు వందల రూపాయలను అకౌంట్ అయిపోతుంది. మరి దీనికి కూడా అన్నీ చేసుకోవచ్చు, మీరు ఫోన్పే కూడా ఉపయోగించుకోవచ్చు దీన్ని. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాళ్ళు ఏం ఉపయోగం అనుకుంటారు, ఫోన్పే కూడా చేసుకోవచ్చు. మరి ఇట్లా అంతా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అకౌంట్ అనేది చేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. డబ్బులు కూడా మీకు తొందరగా అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ మూడో విడతను కూడా సంక్రాంతి తర్వాత ఇది నెల చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత వేస్తారు. మరి సంక్రాంతి పండుగ కానుకగా మనకు పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ పంట నష్టపరిహారాన్ని అయితే ప్రభుత్వం అయితే అందించేస్తుంది. మరి పంట నష్టపరిహారానికి సంబంధించిన జాబితా అనేది ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి పంట నష్టపరిహారం ముందుగా వస్తుంది. తర్వాత ఈ నెల చివరి వారంలో, జనవరి చివరి వారం లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ ఎప్పుడు వస్తుంది, సబ్సిడీ విత్తనాలు ఎప్పుడు వస్తాయి, సబ్సిడీ ఎరువులు ఎప్పుడు వస్తాయి, రుణమాఫీ ఏమైనా జరుగుతుందా అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఎప్పటికప్పుడు అందరికంటే అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీకు సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక పది మరి మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే షేర్ కూడా చేయాలి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేయాలి. ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీరు షేర్ చేస్తే. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.